ఎగిరెగిరి దంచిన అదే కూలి, ఎగరకుండా దంచిన అదే కూలి అన్నట్టు ఎంత చేసినా అదే పని ఉంటుందన్నమాట. మన స్పీడ్గా చేసినా అదే పని, చిన్నగా చేసినా అదే పని. ఇంకా అలాంటప్పుడు కంగారు పడ్డం ఎందుకు, ఇంకా నిదానంగా చేస్తానన్నమాట. అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒక చిన్న హైఫై ఇచ్చేసుకోండి. ఈరోజు వంట సంగతికి వచ్చేస్తే చక్కగా బెండకాయలు, ఎర్రగడ్డ, టమాటా, పచ్చిమిరకాయలు వేసి సాంబార్ అయితే పెట్టానన్నమాట. ఇంకా మా లడ్డుగాడికి ఇక్కడ లంచ్ బాక్స్ అయితే పెడుతున్నాను. ఇంక దీనిలోకి నంజుకునే దానికైతే మటుకు క్యాబేజీ ఉందండి. ఆ క్యాబేజీ ఫ్రై చేద్దామని పెట్టినాను. ఇది 5 నిమిషాల లోపల మగ్గిపోయిద్ది. చూడ్డానికి మరి ఎంత అనిపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడైతే మటుకు ఇంకా మా ఆయన అయితే మటుకు మా వాళ్ళకి నచ్చిన మనుబులు అనమాట. చిన్న చిన్నవి ఉంటాయి డీమార్ట్లో, అవి అయితే పెట్టేస్తున్నాను. ఈరోజు వడియాలు అయితే పెట్టట్లేదు. ఇంకా రోజు వడియాలే పెడుతుంటే ఇంక వడియాలే అలవాటు అవుతుంది, ఇంకేమీ తినట్లేదు అనమాట. అందుకే ఈ మధ్య మార్చేస్తున్నాను. పప్పుచారు చేస్తే ఆమ్లెట్ వేస్తున్నాను, ఇలాగ సాంబార్ చేస్తే ఇగోండి మనుబ్బులు పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా లంచ్ బాక్స్ ఇచ్చే టైం అయిందనమాట. 12:40 అయిపోయింది. ఈరోజు ఉరుకులు పరుగులు ఎప్పట్లాగేను. ఇంకా లంచ్ బాక్స్ తీసుకెళ్ళి ఇచ్చేసి వచ్చాను.